ఆంధ్రప్రదేశ్కి రాజధాని అవసరం అంటారా?
ఎవరన్నారండి రాజధాని అవసరం కాబట్టే కదా చంద్రబాబు గారిని లెగ్గించాం మేము. మాకు రాజధాని ఉంటేనే ఆంధ్రప్రదేశ్కి పేరు లేకుండా రాజధాని లేకుండా ఎవరండి అన్నారు? రాజధానే కావాలి మాకు అందరికీ. రాజధాని ఉంటేనే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మాట ఇచ్చారు, ఇప్పుడు అదే చెల్లించుకుంటున్నారు ఆయన. రాజధాని కావాలి.
అంటే ఇప్పుడు గతంలో గవర్నమెంట్ మూడు రాజధానులు ఉందిగా.
మూడు రాజధానులు అంటే అదే సొల్లి మాటలు అండి అవన్నీ. ఆ గవర్నమెంట్ అన్ని సొల్లి చెప్పే ఇంతవరకు నాశనం చేసింది. ప్రజల మీద ఒక్కొక్కరికి 5 లక్షలు అప్పు ఉంది, మేము తీర్చలేము ఇప్పుడు. ఒక్కొక్క మనిషి మీద 5 లక్షలు అప్పు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే పేదవాళ్ళు ఇంటికి వెళ్ళి అన్ని చేసి అన్ని చేస్తున్నారు. ఏంటి పన్ను ఇవన్నీ ఇచ్చి చేస్తున్నారు. ఎందుకంటే పేదవాళ్ళు ఇంటికి వెళ్ళారంటే ఆయన ఒక చంద్రబాబు నాయుడు గారు అంత ఎవరిని చూడలేదు మేము.
అంటే చంద్రబాబు నాయుడు మళ్ళీ అధికారులకు వచ్చిన తర్వాత అమరావతి నిర్మాణంపై మీ అభిప్రాయం?
ఏ క్లాస్. ఎందుకంటే మేము అదే కోరుకున్నాం. ఎందుకంటే రాజధాని కావాలని మేము అనుకున్నాం, రాజధాని చెల్లిస్తున్నారు. ఇప్పుడు 2028లో కానీ 2027లో కానీ పోలవరం ఇది గ్యారంటీగా ప్రజలకు చేసి చూపెడతారు ఆయన.
అంటే అమరావతి రాజధాని వల్ల రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి అనుకుంటున్నారు?
చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మా మనవాళ్ళు ఉన్నారు, అభివృద్ధి అవుతుంది. అభివృద్ధి అవుతే వాళ్ళు బాగుపడతారు. అప్పుడు చెప్పుకుంటారు, మా చంద్రబాబు నాయుడు గారు చేసిన వల్ల, ఈ రాజధాని పెట్టిన వల్ల ఇలా చేశారు మా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అని మేము అనుకున్నాం. వాళ్ళు అనుకుంటారు తర్వాత.
అంటే అమరావతి అభివృద్ధితో స్థానిక రైతులు సంతోషంగా ఇప్పుడు సంతోషంగా ఉన్నారా?
సంతోషం ఇంకా వాళ్ళు చెప్పుకోలేం. వాళ్ళ పిల్లలతో మొన్నటిదాకా ఒక 5 సంవత్సరాల దాకా నానా పాటలు పడి జగన్మోహన్ రెడ్డి నానా పాటలు పెట్టి నానా ఇది చేశారు. ఈయన వచ్చాక కొద్దిగా ప్రశాంతంగా పడుకుంటున్నారు ఇంట్లోని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనేది చేస్తారు. ఒక పింఛన్ ఇవ్వాలి, ఒక ఇల్లు కావాలంటున్నారు, పేదవాళ్ళ ఇంటికి వెళ్తున్నారు లేని వాళ్ళ దగ్గరికి. వాళ్ళ ఇంట్లోని నాకు మొన్న అంతా ఎందుకు మంగళ కుర్చీలో కూర్చున్నారు. ఆయన పాడైపోయిన కుర్చీ, ఆయన కూర్చోవాల్సిన పని ఏంటి? ఆయన ముఖ్యమంత్రి అయి ఉండి అంతా
అంటే ఇప్పుడు అమరావతి గతంలో మూడు రాజధాని ప్రతిపాదనతో అమరావతి ప్రాజెక్టును నిర్వీర్యం చేశారు. ఇప్పుడు ఒకే రాజధాని అమరావతి అభివృద్ధి చేయడం సరైన నిర్ణయం భావిస్తున్నారా?
అదేమి కాదండి. అది ఆ స్థలాలు దొబ్బనందుకు అక్కడ రాజధాని మూళ్ళు కడతానని మన నాటకాలు ఆడి ఈ వైసీపీ వాళ్ళు ఇవన్నీ దొబ్బుదామని చేశారు తప్ప మూడు రాజధానులు ఎక్కడండి అది? అదా అసలు మనిషి ఏదైనా చెప్తారు, అది ఎవరైనా విన్నందుకు బాగుందా? చంద్రబాబు నాయుడు గారు ఒక రాజధాని పెట్టారు, ఒక రాజధాని మీదే ఈ ప్రజలందరూ కూడా ఎంత సంతోషిస్తున్నారు, పండగే చేసుకుంటున్నారు ఇంట్లో. అయ్యో మా మనవాళ్ళు బాగుంటారు, మా మనవరాళ్ళు బాగుంటారు, జాబులు వస్తాయి, ఇవన్నీ చేస్తాయని అనుకుంటున్నారు. ఆయన దయ వల్ల ఆయన అంత వయసు వచ్చినా సరే కింగ్లా తిరుగుతున్నారండి.
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు కానీ వేరే అంటున్నారు amaravathi పేరు చెప్పి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు, అది ఇదని అంటున్నారు.
పొలం
దాని మీద మీరేమంటారు?
ఈయనకంతా కాదండి, రాష్ట్రానికి అప్పులు కాదండి, కేంద్రం ఇస్తుంది, కేంద్రం అన్ని పెడుతుంది. కేంద్రానికి మనం చేసేది ఆంధ్రప్రదేశ్ లో అన్ని చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ లో చేసేటప్పుడు ఆ మోడీ గారు రాజధానికి చేస్తారండి, చేయకుండా ఎలా ఉంటారండి? అది అప్పులు కానీ ఏం కానీ ఒక రూపాయి చూపించరు. దాని డబ్బులు మనకి ఒక రూపాయి పెట్టరు ఎవరికైనా ప్రజలకి.
amaravathi నిర్మాణం, amaravathi జరిగితే పక్కన కృష్ణానది ఉంది, వరదలు వచ్చిందంటే మునిగిపోతుంది, అక్కడ అనవసరంగా amaravathi నిర్మాణం చేపడుతున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు?
మొన్న రీసెంట్గా 3 నెలలు 4 నెలల క్రితం వరదలు వచ్చినాయి. ఈ ఏరియా అంతా ముంచుకుపోయింది. విజయవాడలో సగం ముంచుకుపోయింది అన్నారు. అమరావతికి ఒక చొక్క వెళ్ళిందా? చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అక్కడ ఉందన్నారు కదా, ఆయన ఇంట్లోకి ఒక చొక్క వెళ్ళిందా? వెళ్తే మాట్లాడచ్చు. అంతకన్నా ఇంకా వరదలు వస్తాయి అనేది మనకు తెలియదు. అంతకన్నా వరదలు ఇంకా రావు కదా. కొన్ని ఒక విజయవాడలో 29 డివిజన్లు ముంచేసినాయి. మరి అమరావతిలో ఒక్క కొంచెం చొక్కైన పక్కనే కదా ఉంది, మరి ఏ గట్టు అయినా కొట్టుకుంటూ పోవాలి కదా. అదే జరగనప్పుడు లైఫ్లో ఎప్పుడో జరిగిద్ది అనేది ఎవరో ఊహించరు కదండి. ఈ రోజు మనం బతికున్నాం, నెక్స్ట్ రోజు బతికుంటాం అనేది తెలియదు. అలాగే మనకి జరిగింది కూడా కళ్ళతో చూసాం కనుక అది రాదండి. అవన్నీ నోటితో పనులు తప్ప కానీ వరద అనేది రాదు. ఏమంటే ఒక రాజధాని ఏర్పాటు చేయాలంటే ఎంతో మంది దీన్ని ఆలోచిస్తారు కదండి, ప్రజలు కూడా ఆలోచిస్తారు కదండి. ప్రజలు ఆలోచించి, నాయకులు ఆలోచించి, కలెక్టర్స్ ఆలోచించి, ఐపీఎస్లు, ఐఏఎస్లు ప్రతి ఒక్కరు ఆలోచించేటప్పుడు దాన్ని నిర్ణయం తీసుకున్నాకే కమిటీ వేసిన తర్వాతే అది కన్ఫర్మ్ చేశారు. ఈ రోజు వరదలు వస్తాయి అనుకుంటే ఎట్లా వస్తాయి? మొన్న వచ్చిన వరదలకు రాలేదు కదా, మరి ఎలా వస్తాయి సార్?
అంటే ఇప్పుడు ఈ amaravathi నిర్మాణం చేపట్టడం వలన ఉపాధి దొరుకుతాయని మీరు భావిస్తున్నారా?
ఆల్రెడీ దొరుకుతున్నాయండి. ఒక్కొక్కరు నేను కూడా ఉపాధి కోసం చూసినప్పుడు అందరినీ అడుగుతూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఉపాధి జరుగుతుంది. ఇదివరకు ఉపాధి లేదంటే ఒప్పుకున్నాం. ఇప్పుడు amaravathi ఇప్పుడు 100 మంది ఒక బిల్డింగ్ కట్టాలంటే ఎంతమంది పనిచేయాలి? అలాగే ఒక రాజధాని కట్టాలంటే ఎంతమంది, ఎన్ని వందల మంది పనిచేస్తే కానీ మన రాజధాని పూర్తి చేయాలి. అలాంటప్పుడు ఉపాధి దొరకకుండా ఎలా ఉంటుందండి? సాయంత్రం వరకు కష్టపడి డబ్బులు ఇచ్చిన తర్వాత నా డబ్బులు లేవంటే అది కరెక్టేనా? అది కరెక్ట్ కాదు కదా.
అంటే ఇప్పుడు రాజధాని amaravathi రాజధాని విషయంలో ఇప్పుడు ఏంటంటున్నారంటే కొంచెంమంది వైసీపీ వాళ్ళు వీళ్ళు రియల్ ఎస్టేట్ దందా చేసుకోవడానికి అంతే తప్ప అక్కడ రాజధాని నిర్మాణం జరగట్లేదు, దాంతోపాటు ఎటువంటి ఏర్పాట్లు ఇంకా స్టార్ట్ చేయలేదు, కావాలని చేస్తున్నారు, రాష్ట్రాన్ని amaravathi పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారు, అది ఇదని చెప్తున్నారు. దాని మీద మీరు?
ఒకసారి వాళ్ళు నిరూపించమని చెప్పండి. దందా ఎవరు చేస్తున్నారంటే డైరెక్ట్ సిబిఎన్ గారే చూస్తారు దందా చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు రాజధాని జరగలేదు అనుకున్నప్పుడు, జరగలేదనే వాళ్ళు సాయంత్రం పూట చల్లగా ఉంటుందండి, ఎండప్పుడు వద్దండి, వాళ్ళకి కనపడదు. సాయంత్రం పూట చల్లగా ఉంటుంది, చూసేస్తే రాజధాని జరుగుతుందో లేదనేది జరిగేది.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ దందా అనేది ఎలా ఉంటుందంటే, రియల్ ఎస్టేట్ దందా దానికంటూ ఒక టీం ఉంటుందా? టీం ఏమి ఉండదు కదా. ఇప్పుడు నాకు డబ్బు ఉంది అనుకోండి, నేనే రియల్ ఎస్టేట్ చేసుకుంటా. మీకు డబ్బులు లేవు అనుకోండి, మీరు ఏదో చిన్న ఇల్లు పాటు కొనుక్కోవాలనుకుంటే నేను కట్టే ఇంట్లో మీరు మాట్లాడుకొని తీసుకుంటా. దాన్ని మీ దగ్గర నేను డబ్బులు లాక్కోవడానికి అవకాశం ఉండదు కదా నా దగ్గర. ఎలా ఉంటుంది? దాని దందా ఎలా వచ్చింది?
అంటే ఇప్పుడు అమరావతి రియల్ ఎస్టేట్ వ్యాపారం, రియల్ ఎస్టేట్ ఎలా ఉందంటారు? భూముల రేట్లు?
భూమి రేట్లు బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇదివరకు వైసీపీ గవర్నమెంట్ ఉన్న టైంలోన ప్రతి ఒక్కరు బాధపడ్డారు, ఇబ్బంది పడ్డారు. తర్వాత వాళ్ళు అప్పులు తెచ్చి దాని మీద పెట్టుబడులు పెట్టి చాలా మంది వ్యాపారం చేసేవాళ్ళు. ఈ రోజు చాలా బాగుంది, ఏదో బతికాం రా బాబు, ప్రాణం ఉంది, ప్రాణం కాపాడుకున్న వాళ్ళంతా ఈ రోజు రియల్ ఎస్టేట్ లో రూపాయి ఉన్నది ఈ రూపాయిన్నరకు వెళ్తుంది. అలాగే నిదానంగా పెరిగిద్ది, మనం పుట్టంగానే నడిచేయం కదా. రియల్ ఎస్టేట్ అయితే బాగానే ఉంది, భూమి రేట్లు బాగా బ్రహ్మాండంగా పెరుగుతున్నాయి. నాకు తెలిసిన కొలిక్కే ఒక వేరే అతను, నేను ఆ రోజుల్లోన కొనుక్కున్నాను 50 లక్షలు పెట్టి, జగన్ గారు వచ్చారు 15 లక్షలు పడిపోయింది. ఇప్పుడు సిబిఎన్ గారు వస్తే మాకు పెరిగిద్దని ఆశ మీద ఉంటే అదే ఆశ ఈ రోజు ఆయనకి నెరవేరింది. అదే 50 లక్షలు కొన్న డబ్బులతో రియల్ ఎస్టేట్ ముక్క ఈ రోజు మళ్ళీ 70-80 లక్షలకు వెళ్ళింది. అంటే ఆయనకు 30 లక్షలు ప్లస్సే కదా. ప్రాణం పోగొట్టుకుంటూ నిలబెట్టబట్టి, ప్రాణాలు పోయిన వాళ్ళు ఏం చేయలేమండి. దందా అనేది ఎక్కడ ఏది జరగదు సార్.
చంద్రబాబు నాయుడు గారు కానీ గతంలో ఉన్న వైసీపీ కానీ, అంటే వాళ్ళేమో మూడు రాజధానులు అంటున్నారు, వీళ్ళు ఒక రాజధాని అంటున్నారు. ఇది ఏది బెటర్ అంటారు మీరు?
ఏమంటే కట్టుకుని భారీ తిండి పెట్టినాడు ముండలు పెడతామా? మన గతంలో ప్రభుత్వం ఏమైంది? తెలంగాణలో ఏపీలో రాజధాని చేసినప్పుడు తెలంగాణలో ఏపీ అన్యాయం అయిపోతాం కారణం అదేగా. తీసుకెళ్ళి మనం అక్కడ పెట్టి పెంచి పోషించి ఈరోజు డెవలప్మెంట్ చేసాం తెలంగాణని. ఏపీ ఎప్పుడు వెనకబడిపోతానా? ఎందువల్ల పడిపోవాలి? చేసిన పొరపాట్లని సరిదిద్దుకుంటున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఈ రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనం చేకూరుతుందని మీరు భావిస్తున్నారు?
కంపల్సరీగా అండి, యువతకి ఉద్యోగాలు వస్తాయి, చదువుకున్న పిల్లలకి కాలేజీలు వస్తున్నాయి ఇక్కడ. ఎందుకంటే మేము టీవీలో ఆటలు చూస్తున్నాం. టీవీలో కన్నా రియల్గా కూడా ఆయన చేసే పథకాలే కానీ, ఇచ్చే పథకాలే కానీ, డెవలప్మెంట్ కానీ చంద్రబాబు నాయుడు గారిని మించిన వ్యక్తి లేరని నేను తెలియజేస్తానండి.
అంటే అమరావతి అభివృద్ధితో స్థానికంగా ఎలాంటి సవాళ్ళు ఎదురవుతాయని మీరు గమనించారా?
సవాల్ అనేది చంద్రబాబు నాయుడు గారు దాని మీద ఏలు పెట్టడండి, పెట్టాడంటే అది అయ్యే వరకు సాధిస్తాడని చెప్పి మాకు తెలుసు. మా ప్రజలందరికీ, ఏపీ ప్రజలందరికీ అమరావతి ఇక్కడే ఉండాలని చెప్పి, అమరావతిలో ఉండాలని చెప్పి కోరుకున్న వాళ్ళం. ఎవరు ఎంతమంది వచ్చినా సరే చంద్రబాబు నాయుడు కదపలేరు, ఆ అమరావతి రాజధాని అనేది కదపలేరని చెప్పి తెలియజేస్తాం.
అంటే కొంచెంమంది వైసీపీ వాళ్ళు అంటున్నారు అమరావతి కృష్ణానది పక్కన ఉంది, వరదలు వస్తే మునిగిపోతుంది, అక్కడ రాజధాని అనవసరం అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఎక్కడో అమరావతి నువ్వు మూడు రాష్ట్రాలు అంటున్నావు, మూడు రాష్ట్రాల్లో మూడు రాజధానులు అన్నావు, మూడు రాజధానులకి నువ్వు ఎక్కడ ఇద్దాం అనుకున్నావు? తీసుకెళ్ళి వైజాగ్ అన్నావు, వైజాగ్ పోయి ఇటు ఏదేదో రాష్ట్రం ఏదో ఊరు చెప్పావు. ఇవన్నీ తిప్పే బదులు ఏపీకి నడుబొడ్డు అమరావతి, చిక్కుగా ఏమైనా ప్రయాణం చేయాలన్నా దగ్గర అమరావతి రావాలంటే నువ్వు ఒక పోర్ట్లో ఒక రోజులో వచ్చేలాగా ఉంటుంది అమరావతి. ఎక్కడో 2-3 రోజులు ప్రయాణం చేసి అమరావతి రాజధానికి వెళ్ళి సమస్యలు చెప్పుకోవాలంటే ఎవరు చెప్పుకోలేరు.
అంటే ఇప్పుడు అమరావతి వల్ల ఉపాధి కానీ ఉద్యోగాలు వస్తాయని మీరు భావిస్తున్నారా?
పక్కాగండి, ఉద్యోగాలు వస్తే ఆల్రౌండ్ అమరావతిలో ఉద్యోగాలు వస్తాయి. కాలేజీలు చెప్పారు, మంచి మంచి కాలేజీలు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ వస్తాయి, కంపెనీలు వస్తూ ఉంటాయి. కంపెనీలు వస్తే మటుకు ఆటోమేటిక్ రాజధాని అంటే కంపెనీలు ఎవరో విపరీతంగా వస్తాయి. ఇక్కడ స్థానికులు ప్రజలు పని లేని పార్టీ లేని వాళ్ళకి కూడా పని అనేది దొరుకుతుందని చెప్పి తెలియజేస్తాను.
అంటే ఇప్పుడు అక్కడ రియల్ ఎస్టేట్ కానీ ఇప్పుడు గతంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ ఎలా ఉంది, అమరావతిలో ఇప్పుడు ఎలా ఉంది రియల్ ఎస్టేట్?
ఇప్పుడు బాగుందండి. ఎందుకంటే మన ఏపీయే కాకుండా ఇతర రాష్ట్రాలుగా, ఇతర దేశం వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, ఇతర ఇండియాలో కండిషన్లకు సంబంధించిన వాళ్ళు, తెలంగాణ కానీ తమిళనాడు కానీ చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చి ఇక్కడ రాజధాని చంద్రబాబు నాయుడు గురించి డెవలప్మెంట్ అయితే నాకు తెలుసు కాబట్టి ఇక్కడ ప్లాట్లు కొనుక్కుంటున్నారు. ఆయన పరిపాలన బాగుంటుంది కాబట్టి చంద్రబాబు నాయుడు, దానివల్ల రియల్ ఎస్టేట్ పెరిగింది, బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు వ్యవస్థలు కూడా బాగుంది.